ప్రశ్నిస్తే గొంతు కప్పేస్తానంటే ఇంకా రెచ్చిపోతా. ఏపీ హైకోర్టు నిన్న సెలవు ఉంది గనక ఇంకా మీ ఇన్వెస్టిగేషన్ ఉంది. Next sixteenth honourable A P court one C J Thakurji has to give direction to the C B I enquiry. ఎందుకు ఈ లోపుని ఇది హత్య అని మీ దగ్గర రుజువులు ఉంటే మీరు తేల్చండి, లేదా మీకు చేత కాదని చేతులు ఎత్తియండి. సిబిఐకి నాకు మంచి రిలేషన్స్ ఉన్నది కాబట్టి first of all I want thank honourable Justice Gavaiji, honourable various justice పేర్ల అవసరం, Supreme Court justices, Telangana High Court justice, A P High Court judges. You are doing a great job. God bless you. అలాగే courageous police, courageous doctors, post mortem, courageous report, courageous reporters, courageous Praveen friends, God bless you. ఎక్కడ గుద్దింది వెహికల్? ఎప్పుడు గుద్దింది? వెనక నుంచి గుద్దిందా, ముందు నుంచి గుద్దిందా, ట్రక్ గుద్దిందా, బస్సు గుద్దిందా, కారు గుద్దిందా? చూపించమంటే చూపించలే. ప్రవీణ్ తాగాడు, ప్రవీణ్ పడిపోయాడు, ప్రవీణ్ నిలబడ్డాడు. ప్రవీణ్ మాత్రం మాస్క్ తీయలేదు పది గంటలు. ప్రవీణ్ మాత్రం పుల్లె హెల్మెట్ తీయలేదు పది గంటలు. తాగి పడిపోయాడు. రే, ఇలాంటి అపనిందలేస్తున్న కుటుంబాల్ని దేవుడు శపించుగాక, వారి పిల్లల్ని శపించుగాక, వారి వంశాన్ని శపించుగాక. అది నా స్పిరిచువల్ పవర్. నన్ను సర్వనాశనం చేద్దానన్న ఏడుగురు ఒకడు బతకలేడు, including Rajasekhara Reddy, including my brother. ఏమనుకుంటున్నారు ఒక దైవజన్ని చంపడం అంటే? అరే ప్రవీణ్ పగడాల ఒకవేళ సీతాని తిట్టి ఏదైనా తప్పు చేశాడంటే అరెస్ట్ చేయండి, జైల్లో పెట్టండి, శిక్ష విధించండి. నేను సపోర్ట్ చేస్తాను, నేను పిలుపునిస్తా. రాజమండ్రిలో ఎవడో విగ్రహాల్ని, దేవతలు విగ్రహాలు తన్నాడంటే అరెస్ట్ చేయమన్నా. కత్తి మహేష్ రాముడు కరోనా ప్రియుడు అంటే అరెస్ట్ చేయించా, వీడియో రిలీజ్ చేసి. ఎందుకంటే బైబిల్లో మాట ఉంది, వారి దేవతలు దూషించకండి, ఇతర దేవుళ్ళు దేవతలు దూషించుకోండి. యేసు ప్రభు ఏకైక రక్షకుడని నేను ఎలా చెప్పుకుంటానో, నన్ను ఎలా రక్షించాడు అలా చెప్పుకోండి. మీరు పాస్టర్స్కి ఇదే వార్నింగ్. మీరు పిచ్చి పిచ్చిగా రాముణ్ణి, కృష్ణుణ్ణి, ఇంకొకరిని, దేవతల్ని దూషించకండి. బైబిల్ చదవండి, అపోస్తుల కార్యంలో ఉన్నాం. యేసు ప్రభు తప్ప వేరొక రక్షకుడు లేడు. సిలువలో మరణించాడు, ప్రాణం పెట్టాడు, మూడో రోజున తిరిగి లేచాడు. నేను ఎలా చెప్తున్నాను మీరు అలా చెప్పుకోండి మీ నమ్మకాన్ని, మీ సత్యాన్ని. కానీ ఇతర దేవతల్ని, దేవతల్ని దూషించకండి. నేను క్రీస్తును పోలి నడిచిన ప్రకారం మీరు నన్ను పోలి నడవండి. ప్రవీణ్ తప్పు చేశాడని ఒకసారి ఆయన అడిగితే క్షమాపణ చెప్పమంటే చెప్పాడు. ఆ వీడియో నేను చూశాను. అలాగని చంపేస్తారా? చంపింది కప్పేస్తారా? ఇప్పుడు అదో స్టార్ట్ చేయి, ఇదో ఇది ఆన్ చేయి. మరొక మూడు నాలుగు ఒక పది పిక్చర్స్ మీకు ఇప్పుడు రిలీజ్ చేస్తాను మీడియా వాళ్ళందరికీ. దీనికి జవాబులు చెప్పండి పోలీసులందరూ, దీనికి జవాబులు చెప్పండి. ఎందుకు కన్ఫ్యూజ్ చేయకండి, మీరే కన్ఫ్యూజ్ చేస్తున్నారు. మీరు ఎందుకు ప్రవీణ్ది యాక్సిడెంట్ అని మీరు చెప్పారు? ఇరవై ఆరో తారీఖు రాత్రి post mortem post mortem body dead body తీసుకోగానే యాక్సిడెంట్ లాగే కనబడుతుందని ఎస్పీ కూర్చొని ఒరే ఒరే అని చెప్తూ, ఆయన పేరేంటి ఎస్పీ పేరు? Kishore Babu. How dare you are to come to conclusion? How dare you are? Don't you know it is illegal? Who can protect you? Chandrababu Naidu will protect you? Jagan will protect you? If you are breaking the law, nobody is above the law. Have I broken the law? No. I am raising questions and I am speaking. My preliminary investigation reveals this as a death, and I am raising questions for you to investigate in that direction. And I offered to meet uh, Chandrababu Naidu, the Chief Minister of Andhra Pradesh, but he has not called me. He has my numbers. T five Naidu has my numbers. All Chandrababu people have my numbers. If you don't want to deal with me, no investment will come to Andhra Pradesh. I am guaranteeing that. This is international news. Trump knows, John Thune knows, Speaker Johnson knows, two hundred presidents and prime ministers knows, fifty-four Muslim country presidents know. And soon world media will know. Already they know it, but I am waiting for the police report. Is it an accident? Is it a brutal death?